శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఈ యువక్రీతుడు అనేటువంటి వాడు ఆ రైభ్యుని యొక్క కోడలతోటి వ్యభిచరించడం ద్వారా అతడు కోరరాని కోరిక కోరడము, తద్వారా రాక్షసుని చేతిలో సంహరింపబడ్డాడు. ఈ గాథను మనము తెలియజేసుకున్నాము ఇప్పటి వరకు. ఇప్పుడు ఆ జరిగిన తర్వాత ఆ యువక్రీతుణ్ణి చంపిన తర్వాత ఆ రాక్షసుడు మళ్ళీ రైభ్యుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి రైభ్యుని యొక్క అనుజ్ఞను పొందినటువంటి వాడై తన భార్యతో కలిసి అతన్ని సేవిస్తున్నాడు. అలా ఉండగా లోమశుడి వృత్తాంతాలన్నీ కూడా ధర్మరాజుకి చెప్తున్నాడు. అసలు ఇవి అంతా కూడా వైశంపాయనుడు జనమేజయుడికి చెప్తున్నాడు. ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు. భరద్వాజస్తు కౌంతేయ కృత్వా స్వాధ్యాయమాహ్నికం సమిత్కలాపమాదాయ ప్రవివేశ స్వమాశ్రమం. లోమశుడు చెబుతున్నాడు, ఆ భరద్వాజుడు ఏం చేశాడంటే ప్రతిదినము చేసేటువంటి తన యొక్క వేదాధ్యయనాన్ని అంతటిని కూడా పూర్తి చేసుకుని సమిధులన్నీ కూడా తీసుకుని మళ్ళీ తిరిగి ఆశ్రమంలోకి వచ్చాట. తం స్మ దృష్ట్వా పురా సర్వే ప్రత్యుత్తిష్టంతి పావకాః నత్వేనముపతిష్టంతి హతపుత్రం తదాగ్నయః. అయితే గతంలో అతడు అలా వచ్చేటప్పటికీ అగ్నులన్నీ కూడా లేచి అతనికి స్వాగతం పలికేవి ఆ భరద్వాజుడు వచ్చేటప్పటికి. కానీ అతడి పుత్రుడు ఈ రోజుని చంపబడ్డాడు కాబట్టి అగ్నులు పూర్వంలా లేచి ఇతనికి స్వాగతం పలకలేదట. వైకృతం అగ్నిహోత్రే సలక్షయిత్వా మహాతపాః తమంధం శూద్రమాసీనం గృహపాలమధాబ్రవీత్. అది చూసేటప్పటికీ భరద్వాజుడికి కొద్దిగా ఆశ్చర్యం వచ్చింది. ఏమిటి అగ్నిహోత్ర విషయంలో ఈ మార్పు జరగడానికి గల కారణం ఏమిటి, ఏం జరిగింది అని అనుకుని అక్కడే ఉన్నటువంటి ఆ గుడ్డివాడైనటువంటి తన గృహరక్షకుడు ఒకడు ఉన్నాడు. ఆ గృహ రక్షకుడిని పిలిచి వాడిని అడిగట, కింతు మే నాగ్నయ శూద్ర ప్రతినిందంతి దర్శనం త్వంచాపిన యథాపూర్వం కచ్చి క్షేమమిహాశ్రమే కచ్చిన్న రౌభ్యం పుత్రం మే గతవాన్ అల్పచేతన ఏతదాచక్షమే శీఘ్రం నహి శుచ్యతి మే మనః. వెంటనే అతనికి సందేహం వచ్చింది.
వెంటనే అతన్ని పిలిచాడు, అంగరక్షకుడిని పిలిచాడు. పిలిచి, ఓ దాసుడా, నా అగ్నులు పూర్వంలాగా నన్ను స్వాగతించకపోవడానికి గల కారణం ఏమిటి? నిన్ను చూస్తుంటే నువ్వు కూడా పూర్వంలా లేవు, నీలో కూడా ఏదో మార్పు ఉంది, కొద్దిగా బాధపడుతున్నట్టుగా ఉన్నావు నువ్వు. ఈ ఆశ్రమంలో అందరూ కులాసాగా ఉన్నారా? మందబుద్ధి కలిగినటువంటి నా పుత్రుడు రైభ్యుడి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాను నేను అతడికి. అయినప్పటికీ ఏమన్నా నా మాటను అతిక్రమించి రైభ్యుడి దగ్గరికి ఏమైనా వెళ్ళాడా? వెళ్ళలేదు కదా. ఈ విషయాన్ని నాకు శీఘ్రంగా చెప్పబోయా, నా మనసు శాంతించడం లేదు అని ఆయన ఆ అంగరక్షకుణ్ణి అడిగాడు భరద్వాజుడు. అడిగితే ఆ శూద్రుడు చెబుతున్నాడు, రైభ్యం జాతో నూనమయం పుత్రస్తే మందచేతన తథాహి నిహతశ్చేతే రాక్షసేన బలీయస. మహానుభావుడు, నువ్వు చెప్పావు రైభ్యుడి దగ్గరికి వెళ్ళకు అని చెప్పావు. చెప్పినప్పటికీ కూడా నీ కుమారుడు ఆ మాటని లక్ష్య పెట్టలేదు. లక్ష్య పెట్టకుండా ఏం చేశాడంటే మందబుద్ధితో రైభ్యుడిని చేరాడు. బలవంతుడైనటువంటి ఒక రాక్షసుడి చేత చంపబడి భూమి మీద పడి ఉన్నాడయ్యా అని చెప్పాడు. ప్రకార్యమానస్తేనాయం శూలహస్తేన రక్షస అగ్నియాగారం ప్రతిద్వారి మయా గోభ్యాం నివారితః. శూలహస్తుడైనటువంటి ఒక రాక్షసుడు తరుముకుంటూ వచ్చాడు. అలా వచ్చి అతడు ఈ అగ్నిశాల ద్వారం దగ్గర నా వలన నా చేత నివారింపబడ్డాడు కూడాను. తతస్స వ్యహతాశోత్ర జలకామోసి చంద్రవం నిహతాసోతి వేగేన శూలహస్తేన రక్షస. అయితే నిశ్చయంగా అపవిత్రుడు అవడం వలన ఇక్కడ జలం కోసం ఇక్కడికి వచ్చాడు. కానీ ఆ శూలహస్తుడైనటువంటి రాక్షసుడు కూడా చాలా వేగంగా వచ్చాడు. వచ్చి అతి వేగంగా ఈ రైభ్యుడిని సంహరించాడు. భరద్వాజస్తు తచ్ఛ్రుత్వా శూద్రస్య విప్రియం మహత్ గదాసుం పుత్రమాదాయ విలలాప సుదుఃఖితః. ఆ భరద్వాజుడు ఆ మాట వినగానే ఒక్కసారిగా కోరబడిపోయాడు. ఎందుకంటే తన పుత్రుడికి చెప్పాడు, నువ్వు ఇలాంటి పని చేయకురా అని చెప్పాడు. కానీ అతను వినలేదు. వినకపోవడం ద్వారా ఆ మరణాన్ని కొని తెచ్చుకున్నటువంటి వాడయ్యాడు. అందువల్ల ఆ పుత్రుడి యొక్క మరణ వార్తను ఆ శూద్రుడి ద్వారా విన్నటువంటి వాడై మరణించినటువంటి పుత్రుడి గురించి పాపం చాలా దుఃఖించట. బ్రాహ్మణానాం కిలార్థాయ నను త్వం తప్తవాం స్తపః ద్విజానాం అరధీతా వై వేదాః సంప్రతిభాంత్వితి. భరద్వాజుడు చెప్తున్నాడు, బ్రాహ్మణుల హితం కోసం నువ్వు తపస్సు చేసావు, అందరికీ కూడా అంటే చదివినా చదవకపోయినా వీళ్ళందరికీ కూడా వేదాధ్యయన ఫలం దక్కాలి అనేటువంటి ఉద్దేశంతో అభ్యసించకపోయినప్పటికీ కూడా అందరికీ బ్రాహ్మణులందరికీ కూడా వేద జ్ఞానం కలగాలి అనేటువంటి ఉద్దేశంతో నువ్వు శ్రమపడ్డావు.
అటువంటి సంకల్పం చేసావు నువ్వు. తథా కళ్యాణశీలస్త్వం బ్రాహ్మణేషు మహాత్మసు అనాగాహ సర్వభూతేషు కర్కసత్వముపేయివాన్. అయితే బ్రాహ్మణుల పట్ల మంగళమైనటువంటి ఆలోచన కలిగినటువంటి నువ్వు నిరపరాధులైనటువంటి ప్రాణులందరినీ హింసించేటువంటి ఒక విధమైన కాఠిన్యాన్ని కూడా పొందావు. పోనీ నువ్వు ఇంతవరకే కోరుకుని ఉంటే కనుక పర్వాలే, కానీ నిరపరాధులైనటువంటి మిగిలిన ప్రాణుల్ని హింసించడానికి నీకు అధికారం లేదు. కానీ నువ్వు అటువంటి కఠినత్వాన్ని కూడా పొందేవు. ప్రతిషిద్ధో మయా తాత రైభ్యౌ అసధ దర్శనాత్ గతవానేవ తం ద్రష్టుం కాలాంతకయమోపమం యః స జానన్ మహాతేజాః వృద్ధస్యైకం మమాత్మజం గతవానేవ కోపస్య వశం పరమదుర్మతిః. అయితే రైభ్యుడి ఆశ్రమానికి మటుకు వెళ్ళకు వెళ్ళకు అని నిన్ను పదే పదే నేను హెచ్చరించాను, చాలాసార్లు చెప్పాడు కూడా పాపం. కానీ ఆ చెప్పినటువంటి మాటను పెడచెవిన పెట్టాడు, వినలేదు. వినకపోవడం కాకుండా యముడితో సమానమైన కాల అంతక యమసదృశుడైనటువంటి అతన్ని చూడటానికి వెళ్ళావు నువ్వు. తేజోవంతుడు గొప్పవాడు అయినా ఆయన బుద్ధి కూడా నీచమైంది. నీవు నాలాంటి ఓ ముసలివాడికి ఒక్కడే పుత్రుడు అనేటువంటిది కూడా ఆలోచన చేయలేదు. ఆలోచన చేయకుండా కోపము వచ్చి క్రోధానికి లొంగిపోయాడు. లొంగిపోయి అతడు నువ్వు మరణించడానికి తగినటువంటి విధంగా కారణభూతుడయ్యాడు. పుత్రశోకం అనుప్రాప్త ఏష రైభ్యస్య కర్మణ త్యక్ష్యామి త్వామృతే పుత్ర ప్రాణానిష్టతమాన్ భువి. అయితే ఆ రైభ్యుని యొక్క కఠినమైనటువంటి పని వల్ల నేను పుత్రశోకాన్ని పొందాను ఇవాళ. నువ్వు ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి నువ్వు లేకుండా అయ్యాను నేను. ప్రాణాలు ఇష్టమైనప్పటికీ కూడా నువ్వు లేకుండా నాకు ఈ ప్రాణాలతో పని లేదు. అందువల్ల నువ్వు లేవు కాబట్టి నేను వాటిని తప్పకుండా విడిచిపెట్టేస్తానయ్యా. యదాహం పుత్రశోకేన దేహం త్యక్ష్యామి కిల్బిషి తథా జ్యేష్ఠసుతో రైభ్యం హింస్యాత్ శీఘ్రమనాగసం. అయితే పాపాత్ముడైనటువంటి నేను పుత్రశోకంతో వ్యాకులత పొందినటువంటి వాడనయ్యి ఇప్పుడు నేను ఈ శరీరాన్ని విడిచిపెడుతున్నాను. అలాగే రైభ్యుడి జ్యేష్ఠపుత్రుడు నిరపరాధి అయినటువంటి తన తండ్రిని హత్య చేయాలి. అంటే అతనికి కూడా, అంటే నువ్వు చనిపోవడం అనేటువంటి కారణంగా నేను ఇవాళ నా యొక్క ప్రాణాన్ని నేనంతటి నేనే తీసుకుంటున్నాను. ఆ కారణంగానే రైభ్యుని యొక్క ఆ జ్యేష్ఠపుత్రుడు తన తండ్రిని హత్య చేయాలి అని ఒక శాపం పెట్టాడు. సుఖినో వై నరాయేషాం జాత్యా పుత్రో న విద్యతే తే పుత్ర శోకమప్రాప్య విచరంతి యథా సుఖం. లోకంలో పిల్లలు లేని వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే వాళ్ళకి ఈ శోకాలు ఉండవు.
ఉండి పిల్లలుండి ఇటువంటివి ఉంటే కనుక పిల్లవాడు సరైనటువంటి వాడు కాకపోయినా శోకమే, పిల్లవాడు అకాలంగా మరణం చెందినా శోకమే. అందువల్ల పిల్లవాడి గురించి ఆలోచనలతో ఆ బంధంతో మన యొక్క అనుష్ఠానాలన్నీ కూడా మంట కలిసిపోతూ ఉంటాయి. ఈ సంసారం అనేటువంటిది ఒక బంధం కదా. అందువల్ల ఈ పుత్ర సంతానం లేనటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళు పుత్ర శోకాన్ని అనుభవించకుండా సుఖిస్తారు. ఏతు పుత్రకృతా శోకాన్ భృతం వ్యాకుల చేతస శపంతీష్టాన్ సఖీనార్థాః తేభ్య పాపతరోనుకః. అలాగే పుత్ర శోకంతో కలవరపాటు చెందినటువంటి నా యొక్క మిత్రులు కానీ లేదా ప్రియమైనటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఆ సఖులను ప్రియులను శపించినటువంటి ఆర్తుల కంటే పాపాత్ముడు ఎవడున్నాడు? ఎందుకంటే ఇప్పుడు నేనేం చేశాను, పుత్రశోకం వలన నా మిత్రుడే ఆ రైభ్యుడు ఎవరైనా నాకు పరాయవాడా, నాకు అత్యంతమైనటువంటి మిత్రుడు అయినప్పటికీ ఆ రైభ్యుడిని కూడా శపించడానికి కారణభూతుడయ్యాను నేను. అంటే ఏంటి ఈ బంధము, ఈ బంధం వల్ల కలిగినటువంటి శోకము, ఈ శోకము వలన కలిగినటువంటి క్రోధము, వీటి వలన మనిషి రకరకాలైనటువంటి కృత్యాలు చేస్తూ ఉంటాడు కదా. అది పరాసుశ్చ సుతో దృష్ట శబ్దశ్చేష్ట సఖామయ ఈదృశీమాపదం కోత్ర ద్వితీయోనుభవిష్యతి. నేనేం చేశాను, నా పుత్రుడి యొక్క మరణం చూశాను. ఆ మరణం చూసేప్పటికి ఆ బాధ తట్టుకోలేకపోయాను. తట్టుకోలేకపోవడానికి వల్ల దానికి కారణభూతుడైనటువంటి వాడు నా మిత్రుడే అవడం చేత అంత మిత్రుడైనప్పటికీ కూడా మిత్రుడిని మళ్ళీ శపించాను నేను. ఎందుకంటే ఆపద ఎవరికైనా వస్తుందా, నాకంటే ఇంకెవరికైనా వస్తుందా, ఎంత దౌర్భాగ్యం కలిగింది నాకు అని అనుకుంటున్నాడు. విలప్యైవం బహువిధం భరద్వాజో అదహత్సుతం సుసమిద్ధం తతఃపశ్చాత్ ప్రవివేశ హుతాశనం. ఈ విధంగా దుఃఖించాడు పాపం ఆ భరద్వాజుడు. దుఃఖించిన తర్వాత ఆ చనిపోయినటువంటి తన పుత్రుడికి అంత్యేష్టిని నిర్వహించాడు. నిర్వహించిన తర్వాత ఆ మండుతున్నటువంటి అగ్నిలో స్వయంగా తాను కూడా ప్రవేశించాడు. ఈ విధంగా తన దేహాన్ని త్యాగం చేశాడు. ఇది శ్రీమన్మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం యవక్రీతోపాఖ్యానే సప్తత్రింశదధిక శతతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో యవక్రీతోపాఖ్యానం అనేటువంటి 137వ అధ్యాయం పూర్తయింది. మనం 138వ అధ్యాయంలోకి ప్రవేశించాం. లోమసువాచ, లోమసుడు ఇంకా చెబుతున్నాడు ధర్మరాజుకి, ఏతస్మిన్నేవ కాలే తు బృహద్యుమ్నో మహీపతి సత్రం తేనే మహాభాగ రైభ్యయాద్య ప్రతాపవాన్. ఆ లోమసుడు చెప్తాడు, ఇదే రోజుల్లో బాగా మంచి పరాక్రమం కలిగినటువంటి వాడు, గొప్ప శూరుడైనటువంటి బృహద్యుమ్నుడు అనేటువంటి ఒక రాజు ఒక గొప్పదైనటువంటి యజ్ఞాన్ని ప్రారంభించట. అక్కడ ఆ యజ్ఞం చేయడానికి ఈ రైభ్యుణ్ణి యాజకుడిగా ఆయన కోరాడు. ఈ రైభ్యుడు అక్కడ యాజకుడిగా ఉన్నాడు. తేన రైభ్యస్య వై పుత్రౌ ఆర్యావసు పరావసు వ్రతౌ సహాయో సత్రార్థం బృహద్యుమ్నేన ధీమత. అయితే మరి ఈ రైభ్యుడు ఒక్కడు ఈ పనంతా చేయగలడా? ఆయనకి సహాయకులు కావాలి. అందువలన ఆ వేరే వాళ్ళు సహాయకులు ఎందుకని ఆ బుద్ధిమంతుడైనటువంటి ఆ బృహద్యుమ్న మహారాజు ఏం చేశాడంటే యజ్ఞం చక్కగా నిర్విఘ్నంగా పరిసమాప్తి చెందాలి అనేటువంటి ఉద్దేశంతో రైభ్యుడి యొక్క పుత్రులైనటువంటి ఆర్యావసులు పరావసులను కూడా సహాయకులుగా చేశాడు. నువ్వు మీ తండ్రి గారే ఇక్కడ యాజకుడయ్యా, మీరిద్దరు కూడా అక్కడ సహాయకులుగా ఉండండి అని కోరాడు. తత్రతౌ సమనుజ్ఞాతౌ పిత్రా కౌంతేయ జగ్మతు ఆశ్రమే త్వభవత్ రైభ్యా భార్యా చైవ పరావసో అధావలోకో లోకకో గచ్చద్ గృహామేక పరావసు కృష్ణాదినేన సంవీతం దదర్శ పితరం వనే. ఆ తండ్రి యొక్క ఆజ్ఞ తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళిద్దరూ కూడా ఏం చేశారంటే రాజు చేసేటువంటి యాగానికి వెళ్ళారట. ఆ ఆశ్రమంలో ఇంకా రైభ్యుడు పరావసుని యొక్క భార్య వాళ్ళిద్దరూ మాత్రమే అక్కడ ఉన్నారు. ఆ సమయంలో ఆ రోజున పరావసు మధ్యలో ఇంటిని చూడడానికి వచ్చాట. ఆ సమయంలో నల్లలేడి చర్మంతో బంధింపబడినటువంటి తండ్రిని వనంలో చూసేట అతడు. జఘన్య రాత్రే నిద్రాంధ సావశేషే తమస్యసి చరంతం గహనేరణ్యే మేనే సపితరం మృగం. ఆ రాత్రి చివరి గడియలో అంధకారం అంతా చీకటిలో వచ్చాడు పాపం ఇంటికి. వచ్చినప్పుడు అదంతా కూడా చీకటిగా ఉంది. అందువలన ఆ పరావసు నిద్ర ముంచుకొస్తుంది, పైగా చీకటిగా ఉంది. అక్కడ మృగ చర్మం కప్పుకుని దట్టమైనటువంటి అడవిలో తిరిగేటువంటి తండ్రిని చూసి ఏదో ఇది క్రూరమైనటువంటి మృగమై ఉంటుంది, ఓ హింసాత్మకమైనటువంటి జంతువు అయి ఉంటుంది, హింస్ర జంతువు అయి ఉంటుంది అని భావించట. భావించి మృగంతు మన్యమానేన పితా వైతేన హింసిత అకామయానేన తదా శరీరత్రాణమిచ్చత. అది మృగం అని భావించాడు ఆ పరావసు. వెంటనే ఏం చేస్తాడు అతడు? అది ఆ మృగంగా భావించడం చేత వెంటనే మృగం అనుకుని దాన్ని చంపేస్తాడు. అలా చేయలేపటికి ఆ తండ్రి, ఆ కాస్త తండ్రి ఉన్నాడు అక్కడ, ఆ తండ్రి చచ్చిపోయాడు. అలా చేయడానికి ఇష్టపడకపోయినా ఆ హింస పశువుల నుంచి తన శరీరం రక్షించుకోవాలి కదా.
పోనీ అదేదో వదిలేద్దామా అనుకుంటే అదేదో క్రూరమైన మృగమేమో తన్ని తినేస్తుందేమో అని అనుకున్నాడు. అనుకుని ఆ క్రూరమైనటువంటి పని ఆచరించాట. తస్య స ప్రేత కార్యాణి కృత్వా సర్వాణి భారత పునరాగమ్య సత్రం అబ్రవీద్భ్రాతరం వచః ఇదం కర్మ న శక్తస్త్వం వోఢుమేక కథంచన మయా హింసితస్తాత మన్యమానేన తం మృగం సోస్మదర్థం వ్రతం తాత చరత్వం బ్రహ్మహింసనం సమర్థోప్యహమేకాకి కర్మ కర్తుమిదం మునే. అయితే అప్పుడు ఏం చేసేట, తండ్రిని తెలుసుకున్నాడు. తర్వాత తెలుసుకున్న తర్వాత ఏం చేయగలడు? అందువల్ల వెంటనే ఆయన యొక్క ప్రేత కార్యాలన్నీ కూడా అంత్యేష్టిని అంతటిని కూడా నిర్వహించేట, పూర్తి చేసేట. పూర్తి చేసి తిరిగి యజ్ఞమండపానికి వచ్చేట. వచ్చి తన సోదరుడైనటువంటి ఆర్యావసుతోటి ఈ విధంగా చెప్పాడు, సోదరా, నువ్వు ఈ యజ్ఞకర్మని నువ్వు ఒక్కడో నిర్వహించలేవు. ఇటు నేనేం చేశాను అంటే ఒక హింసాత్మకమైనటువంటి పశువుగా భావించి తండ్రిని చంపాను. అందువల్ల నువ్వేం చేయాలి, ఇప్పుడు నేను బ్రహ్మహత్యను చేశాను, అందువల్ల నువ్వు నా కొరకు బ్రహ్మహత్యను నివారించేటువంటి వ్రతం ఏదైనా చెయ్యి, నేను రాజు యొక్క యజ్ఞాన్ని పూర్తి చేస్తాను, నేను ఈ పనిని ఒంటరిగా చేయగలను కానీ నువ్వు చేయలేవు, అందువల్ల నేను ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తాను, నువ్వు నా యొక్క బ్రహ్మహత్యా పాతకం పోవడానికి తగినటువంటి వ్రతాన్ని ఆచరించు అన్నట్ట. అనేటప్పటికప్పుడు ఆర్యావసు అంటున్నాడు, కరోతు వై భవాన్ సత్రం బృహద్యుమ్నస్య ధీమతః బ్రహ్మవధ్యాం చరిష్యేహం త్వదర్థం నియతేంద్రియ. అప్పుడు ఆర్యావసు చెప్పాడు, నాయన నువ్వు బుద్ధిమంతుడు అయినటువంటి ఆ బృహద్యుమ్నుడు మనకి మీద పెట్టాడు యాగం చేయమని, అందువల్ల ఈ యాగాన్ని పూర్తి చేయి, నీ కోసం నేను ఇంద్రియ నిగ్రహంతో బ్రహ్మహత్యకు తగినటువంటి ప్రాయశ్చిత్తం నేను చేస్తాను అని చెప్పాడు అన్నగారికి. సతస్య బ్రహ్మవధ్యాయ పారం గత్వా యుధిష్ఠిర ఆర్యావసుస్తథా సత్రం ఆజగామ పునర్ముని తతః పరావసు దృష్ట్వా భ్రాతరం సముపస్థితం బృహద్యుమ్నమువాచేదం వచనం హర్షగద్గదం ఏష తే బ్రహ్మః యజ్ఞం మా ద్రష్టుం ప్రవిశేదితి బ్రహ్మః ప్రేక్షితేనాపి పీడయే త్వామ సంశయం. ఆ తర్వాత ఆర్యావసు సోదరుడి కోసం ఏం చేశాడంటే బ్రహ్మహత్యను పూర్తి చేయడం కోసం ప్రాయశ్చిత్తం అంతా చేశాడు. పాపం ప్రాయశ్చిత్తం చేసి పూర్తి చేసి మళ్ళీ యజ్ఞంలో కలిశాట. కలిసేటప్పటికీ అటుపైన యజ్ఞంలో ప్రవేశించి సంతోషంతో ఉన్నటువంటి ఆర్యావసును చూసి పరావసు ఏం చేసాడంటే గద్గద స్వరంతో బృహద్యుమ్నుడితోటి ఈ విధంగా అన్నట్ట, ఇతడు బ్రహ్మహత్య చేశాడు, యజ్ఞాన్ని చూడడానికి నేను ప్రవేశం లేదన్నాడు. తానే చెప్పాడు. చెప్పి తన్ని పంపించాడు. పంపించిన తర్వాత ఇప్పుడు తాను అన్నగారి మాట ప్రకారం ఆ పని అంతా చేసిన తర్వాత వస్తే అతని గురించి రాజుతో అలా చెప్పాడు. యజ్ఞాన్ని చూడడానికి ఇతనికి ప్రవేశం లేదు, బ్రహ్మహత్య చేసినటువంటి వాడు చూపుతోనే ఇతరులను పీడిస్తాడు, సంశయం లేదని చెప్పాడు. చెప్పేటప్పటికి తచ్ఛ్రుత్వైవ తదా రాజా ప్రేష్యానాహ సవిట్పతే ప్రేష్యైరుత్సార్యమాణస్తు రాజన్ నర్వావసుస్తదా నమయా బ్రహ్మహత్యేయం కృతేత్యాహ పునః పునః ఉచ్యమానోసకృత్ ప్రేష్యైః బ్రహ్మహన్నితి భారత. ఆ పరాసు మాట వింటూనే బృహద్యుమ్నుడికి చాలా కోపం వచ్చింది. ఇదేంటి బ్రహ్మహత్య చేసి వచ్చినటువంటి వాడిని ఎలా లోపలికి రానిస్తాను అని చెప్పి ఆర్యావసులను లోపలికి రానివ్వకండి అంటూ ఆజ్ఞాపించాడు సేవకుల్ని. ఆ సేవకులందరూ కూడా ఆర్యావసులను లోపలికి రానివ్వకుండా వాళ్ళందరూ కూడా గట్టిగా పట్టుకుని అక్కడే నిలబెట్టారు. బయటికి రాకుండా అతన్ని బయటికి నెట్టేశారట. అలా సేవకుల చేత నెట్టివేయబడుతున్నటువంటి ఆర్యావసు చెప్తున్నాడు, మాట మాటికి చెప్తున్నాడు, నేను బ్రహ్మహత్య చేయలేదు అని పాపం పదే పదే చెప్పాడు. కానీ ఎవ్వరూ కూడా అతని మాట వినలేదు. ఆ రాజసేవకులందరూ కూడా ఈ బ్రహ్మహత్య చేశాడనే సంబోధించారు అతన్ని. నైవస్మ ప్రతిజానాతి బ్రహ్మవద్యాం స్వయం కృతాం మమ భ్రాత్రా కృతమిదం మయా స పరిమోక్షితః. ఆర్యవసుడు చెప్పాడు, తాను చేసినటువంటి బ్రహ్మహత్య ఏమిటో తెలుసుకోలేకపోయాడు. ఈ బ్రహ్మహత్య నా సోదరుడు చేశాడయ్యా, నేను వాడిని ఆ పాపం నుండి విడిపించాను తప్ప నేను ఇది చెయ్యలేదు అని చెప్తున్నాడు. స తథా ప్రవదన్ క్రోధాతైశ్చ ప్రేష్యైః ప్రభాషితః తూష్ణీం జగామ బ్రహ్మర్షి వనమేవ మహాతపాః. అలా ఆర్యావసు అలా అంటూ కోపంతో సేవకులు అనేటువంటి మాటలన్నీ పడ్డాడు పాపము. మహాతపస్వి అయినటువంటి అతడు ఇంకా మాట్లాడకుండా, ఎందుకంటే అతని మాటలు ఎవరు వినట్లేదు. వినకపోవడం అనేటువంటి కారణంగా అతను ఏమీ చేయలేక అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. ఉగ్రం తపః సమాస్థాయ దివాకరమధాశ్రిత రహస్య వేదం కృతవాన్ సూర్యస్య ద్విజసత్తమః మూర్తిమాంసం దదర్శాథ స్వయమగ్రభుగవ్యయః. ఆ బ్రహ్మర్షి ఏం చేశాడంటే అప్పుడు ఆ సూర్యుడిని ఉద్దేశించి ఉగ్రమైనటువంటి తపస్సు చేశాడు. రహస్యమైనటువంటి సూర్య అష్టాక్షరి మంత్రాన్ని అలా జపిస్తూనే ఉన్నాడు. గృణి సూర్యాదిత్య అని ఉంటుంది ఆ మంత్రం. అందువల్ల అటువంటి అష్టాక్షరిని ఆయన తదేక నిష్టగా జపించాట. దాంతో సూర్య భగవానుడు ఆ స్వస్వరూపంతో ప్రత్యక్షమయ్యాడు. అతనికి ప్రత్యక్షమయ్యేటప్పటికీ అప్పుడు ప్రీతాస్తస్యాభవన్ దేవాః కర్మణార్వావసో నృప తం తే ప్రవరయామాసు నిరాసుశ్చ పరావసుం తతో దేవా వరం తస్మై దదురగ్నిపురోగమాః.
ఆ ఆర్యావసుడి తపస్సుకి దేవతలందరూ కూడా మెచ్చుకున్నారట. మెచ్చుకుని ఆ పరావసువు చేసినటువంటి పనిని నిందించేట అందరూ కూడా. అప్పుడు అగ్ని మొదలైనటువంటి దేవతలందరూ కూడా అతనికి వరాన్ని ఇచ్చారు. సచాపి వరయామాస పితురుత్థానమాత్మనః అనాగస్త్వం తతో భ్రాతు పితుశ్చాస్మరణం వధే. అప్పుడు వెంటనే దేవతలందరినీ కూడా వరం ఎప్పుడైతే ఇచ్చారో ఆ దేవతల్ని ఈ విధంగా ప్రార్థించేట, తన తండ్రి బతకాలని, తన సోదరుడు నిర్దోషి కావాలని, తండ్రికి తన చావు గుర్తుండకూడదని కోరేట. అంటే అతడు ఎంత వినయం కలిగినటువంటి వాడు, ఎంత భక్తి కలిగినటువంటి వాడు అర్థమవుతుంది. ఎందుకంటే తనని ఈ పని మీద పంపించినటువంటి తన అన్నగారు తను తిరిగి వచ్చేటప్పటికీ తన్ని గెంటేయడానికి కారణభూతులైతే అతడు నిర్దోషి అవ్వాలి, అలాగే తన తండ్రి బ్రతకాలి, తన తండ్రిని తన అన్నగారే చంపాడు, ఆ విషయాన్ని గుర్తుండకూడదు అని ఇటువంటి వరాలు కోరేట. భరద్వాజస్య చోత్థానం యువక్రీతస్య చోభయోః ప్రతిష్ఠాంచాపి వేదస్య సౌరస్య ద్విజసత్తమః ఏవమస్విది తం దేవా ప్రోచుశ్చాపి వరాం దదుః. దేవతలు తలుచుకుంటే ఇంకేముంది, వెంటనే ఆ దేవతలు ఇతనికి వరమిస్తా ఉన్నారు కాబట్టి అతను కోరిన వరాలన్నీ ఇచ్చారు. భరద్వాజుడు యువక్రీతుడు ఇద్దరు బ్రతకాలని, అలాగే ఆ సౌరమంత్రం ప్రతిష్ఠింపబడాలని కోరాడు. ఆ విధంగానే దేవతలందరూ కూడా వరాలు ఇచ్చారు. దాంతో అందరూ కూడా మళ్ళీ ఆ భరద్వాజుడు కూడా బ్రతకాలని, భరద్వాజుడు చనిపోయాడు, ఈ తన కొడుకు చచ్చిపోయాడు అనేటువంటి బాధతోటి ఆయన అగ్ని ప్రవేశం చేసి చచ్చిపోయాడు. అందువల్ల ఆ భరద్వాజుడు యవక్రీతుడు కూడా బతకాలని కూడా కోరాడు. కోరేటప్పటికీ వెంటనే దేవతలందరూ కూడా అలాగేనని ఏవమస్తు అని అన్నారట. తత ప్రాదుర్బభూవస్తే సర్వ ఏవ యుధిష్ఠిరాదాబ్రవీత్యవక్రీతః దేవాన్ అగ్నిపురోగమాన్ సమధీతం మయా బ్రహ్మ వ్రతాని చరితాని చ కథం చ రైభ్యః శక్తో మాం అధీయానం తపస్వినం తథాయుక్తేన విధినా నిహంతుమమరోత్తమాః. ఓ ధర్మరాజా, లోమశుడు చెప్తున్నాడు, ధర్మరాజా, వెంటనే మునులందరూ బతికారయ్యా. భరద్వాజుడు బతికాడు, యవక్రీతుడు బతికాడు, అట్లాగే తన తండ్రి అయినటువంటి రౌభ్యుడు బతికాడు, అలాగే తన అన్నగారికి ఆ పరావసుకి ఏ విధమైనటువంటి దోషం లేకుండా నిర్దోషి అయ్యేటువంటి విధంగా చేసాడు. ఇవన్నీ కూడా చేశాడు. అందువలన దాంతో అందరూ కూడా బతికారయ్యా. అప్పుడు అగ్ని మొదలైన దేవతలతో యవక్రీతుడు ఈ విధంగా అంటున్నట, నేను వేదాంతం చదివాను, తపస్విని వేదవేత్తను అయినటువంటి నన్ను రైభ్యుడు ఇలా అనుచితంగా ఎలా చంపగలిగాడు? ఎందుకంటే వేదాధ్యాయని కదా, వేదం చదువుకునేటువంటి వాడిని ఇంకొకడు అంత తేలిగ్గా ఎలా చంపగలుగుతాడు? అందువల్ల దీంట్లో కారణం ఏమిటి అని అడిగేట దేవతల్ని. అడిగితే దేవతలు చెప్తున్నారు, మైవం కృథా యవక్రీత యథావదసి వై మునే ఋతే గురుమధీతా హి సుఖం వేదాస్త్వయా పురా అనేన గురుం దుఃఖాత్తోషయిత్వా ఆత్మకర్మణ కాలేన మహతా క్లేశ బ్రహ్మాధిగతముత్తమం. యవక్రీత నువ్వు ఏమంటున్నావో దాన్ని అలాగే భావించక, నువ్వు ఎలా చంపాడు ఏమిటి ఇలాంటి విషయాలు భావన చేయకు. గురువు లేకపోయినప్పటికీ నువ్వు సుఖంగా సర్వవేదాలు కూడా పఠించవు. ఈ రైభ్యుడు కూడా చాలా కష్టాలను సహించి తన మంచి పనులతో గురువును సంతోషపెట్టి ఉత్తమమైనటువంటి వేద జ్ఞానాన్ని అతను పొందాడు. ఆ గురువుని ఏ విధంగా సేవించకుండా వేద జ్ఞానాన్ని నువ్వు పొందావు. అందువల్ల యవక్రీత మధోక్రైవం దేవా సాగ్ని పురోగమా సంజీవయిత్వా తాన్ సర్వాన్ పునర్జగృస్త్రీష్టపం. ఆ అగ్నాది దేవతలందరూ కూడా యవక్రీతుడితో ఈ విధంగా పలికి వాళ్ళందరినీ తిరిగి బ్రతికించి వాళ్ళు వాళ్ళ స్వర్గలోకానికి వెళ్ళిపోయారట. ఆశ్రమస్థస్య పుణ్యోయం సదా పుష్పఫలద్రుమ అత్రోష్య రాజశార్దూలా సర్వం పాపం ప్రమోక్షసి. అందువల్ల అటువంటి రైభ్యముని ఆశ్రమమయ్యా ఇది అని లోమశుడు ధర్మరాజుతో చెబుతాడు. అంతటి పుణ్యమైనటువంటి రైభ్యముని ఆ పవిత్రమైన ఆశ్రమమయ్యా ఇది. ఇది ఎల్లప్పుడూ కూడా ఫలపుష్పాలతో సమృద్ధి కలిగినటువంటిది. అందువల్ల ఓ రాజా నువ్వు ఇక్కడ కొద్ది కాలము నివాసం చేసి పాపాన్నంతటిని కూడా పోగొట్టుకుంటావు అని ఆ లోమశుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం యవక్రీతోపాఖ్యానే 38. ఈ విధంగా శ్రీమన్ మహాభారతమున వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో యవక్రీతోపాఖ్యానం అనేటువంటి 138వ అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.